హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్కి లక్ష్మీ శారీ సెంటర్ కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలండి. ప్రీవియస్ వీడియో అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇప్పుడు ఒక మాకు మీకు ఒక మంచి ఐటమ్ అయితే చూపిస్తానండి, ఫ్యాన్సీ ఐటమ్. ఈ ఐటమ్ అయితే కనుక ఆర్గంజా మీద బెనారస్ బెనారస్ ఆర్గంజా అండి. వెయిట్లెస్, చాలా వెయిట్లెస్ అండి. పైకంటూ లగదు. శారీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందండి. చూడండి, మీకు కనబడుతున్నట్టుంది, చాలా క్లాస్ ఐటమ్ అండి ఇదైతే కనుక. టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుందండి శారీకి వచ్చేసరికి. ఈ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ముందుగా అయితే మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Saree Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్, అలాగే శారీస్ వచ్చి షాప్ నెంబర్ twenty two వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు అండి, మంగళగిరి రోడ్డు. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక మీ దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాము. చూడండి, ఆర్గంజా శారీస్ ఫ్యాన్సీ ఐటమ్ అని చెప్పాను కదా, బెనారస్ ఆర్గంజా అండి. ఇదైతే కనుక చాలా స్మూత్గా ఉంటుందండి. బార్డర్ కూడా చూడండి చాలా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్కి అలాగా వేర్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి only five forty nine plus shipping అండి. శారీ కాస్ట్ వచ్చేసరికి only five forty nine plus shipping అండి. ఇదిగోండి, ఇదైతే పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూపించమ్మా. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. మీకు ఇది కూడా మీకు క్లియర్గా ఉండాలని చెప్పేసి దగ్గర నుంచి చూపిస్తున్నాను. డిజైన్ అయితే కనుక శారీ డిజైన్ టోటల్ అవుట్ లుకింగ్ అయితే ఇలా ఉంటుందండి శారీ వచ్చేసరికి. చూడండి, శారీ అసలు ఎంత బాగుందో కదా, చాలా బాగుంది శారీ అయితే కనుక. దీంట్లో సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, అవి మీకు చూపిస్తాను. ప్రతి శారీ మీకు క్లియర్గా చెప్తానండి. ఇవైతే కనుక మిస్టేక్స్ కాదండి, ఫ్రెష్ ఐటమే, మిస్టేక్స్ అయితే ఉండవండి దీనికి, ఫ్రెష్ ఐటమే ఇదైతే కనుక. ఇది చూడండి, ఇదైతే నెమలకంఠం కలర్. చూడండి, డిజైన్ కొంచెం దాని అది ఇది డిజైన్ కొంచెం డిఫరెన్స్ ఉందండి, లైట్ డిఫరెన్స్ అయితే ఉంది డిజైన్ వచ్చేసరికి. ఇది చూడండి, బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఇదైతే లీవ్స్ డిజైన్ లాగా వచ్చిందండి. టూ సైడ్స్ బార్డర్ అయితే కంపల్సరీగా వస్తుందండి. ఇది చూడండి, పళ్ళు అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఓన్లీ శారీ కాస్ట్ వచ్చేసరికి చెప్తున్నాను కదా, five forty nine plus shipping. ఇది చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్ అండి. ఇదైతే కనుక శారీ వచ్చేసరికి చాలా బాగుందండి శారీ అయితే కనుక. కలర్ కాంబినేషన్ కూడా చిన్న బార్డర్ వస్తుంది పైన వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి ఇదైతే పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు ఏదైతే ఇస్తారో అదే సేమ్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. Dark bottle green. Total out looking అయితే శారీ ఇలా ఉంటుంది. ఇది చూడండి, ఇదైతే గోల్డ్ షెల్లో అండి, సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అయితే కనుక. కనబడుతుంది కదా మీకు క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. ఇదిగోండి, శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది.
గోల్డ్ షెల్లో అండి. ఇదైతే కనుక చాలా బాగుంటుంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ యాజ్ it is పళ్ళు ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ కూడా వస్తుందండి. టోటల్ అవుట్లుకింగ్ అయితే శారీ ఇలా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసరికి వైలెట్ కలర్ అండి. డార్క్ వైలెట్ షేడ్ వస్తుంది. ఈ కలర్ వచ్చేసరికి కాంబినేషన్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇదిగోండి, శారీ అయితే ఇలా ఉంటుందండి. టోటల్ అవుట్లుకింగ్ అయితే చాలా బాగుంది కదా. ఫ్యాన్సీ వేర్ అండి ఇదైతే కనుక. వెయిట్లెస్ ఫ్యాన్సీ అండి, సూపర్గా ఉంటుంది. ఆల్ ఆల్ ఓవర్ ఇండియా అయితే షిప్పింగ్ చేస్తామండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. కొరియర్స్ వచ్చేసరికి professional, D T D C and India Post అయితే ఉన్నాయి. ఇదిగోండి, టోటల్ కంప్లీట్ అయితే శారీ ఇలా ఉంటుంది. చూడండి, the last the best అండి. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే కనుక. కనకాంబరం కలర్ వస్తుంది. చూడండి, కనకాంబరం కలర్ వస్తుంది. మీకు సిక్స్ కలర్స్ చూపించాను కదా. ఇది వచ్చేసరికి ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే కనుక. ఇదిగోండి, పళ్ళు అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్. టోటల్ అవుట్ లుకింగ్ అయితే శారీ మీకు చూపిస్తాను ఒకసారి. చూడండి, టోటల్ అవుట్ లుకింగ్ అయితే శారీ అయితే ఇలా ఉంటుందండి. శారీ సూపర్గా ఉంటుందండి. కాంబినేషన్ చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుందండి. వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా బాగుంటుంది క్లాత్. ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూపిస్తాను. హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్లో ఇంకొకటి చూపిస్తున్నానండి. డోలా జార్జెట్ అండి. శారీ అయితే కనుక చూడండి, శారీ అయితే సూపర్గా ఉంటుందండి. శారీ వచ్చేసరికి ఇది సిక్స్ మీటర్స్ వస్తుంది విత్ బ్లౌజ్తో. ఫుల్ జార్జెట్ అండి. శారీ సూపర్గా ఉంటుంది. దీనికైతే కనుక పళ్ళు అయినా కానీ సేమ్ ఇదే అండి, మొత్తం కంటిన్యూ అండి ఇదైతే కనుక. ఇదిగోండి, ఇలాగ స్ట్రైప్స్ వస్తే శారీస్ వచ్చేసరికి క్లాత్ అయితే అసలు సూపర్గా ఉంటుందండి. స్మూత్ ఫ్యాబ్రిక్ డోలా జార్జెట్ అండి ఇదైతే కనుక. చూడండి, శారీ అయితే కంప్లీట్గా ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి వేర్కి. వెయిట్లెస్ జార్జెట్ అండి, సూపర్గా ఉంటుంది. కాంబినేషన్ వచ్చేసరికి మీకు ఈ శారీ వచ్చేసరికి కాస్ట్ వచ్చేసరికి only five ninety nine plus shipping అండి. ఇందాక ఐటమ్ అయితే మీకు చూపించింది ఫైవ్ ఫార్టీ నైన్ కదా, five forty nine plus shipping. ఇప్పుడు ఈ ఈ ఐటమ్ అయితే మీకు వచ్చేది five ninety nine plus shipping అండి. చూడండి, జార్జెట్ సూపర్గా ఉంటుందండి కాంబినేషన్ అయితే కనుక. ఇదైతే కంటిన్యూషన్ అండి. ఇలాగా స్ట్రైప్స్ వస్తుంది. ఒకటి గోల్డ్ లైన్ ప్లస్ ఒకటి సిల్వర్ లైన్ అండి. విస్కోస్ లైన్స్ లాగా వచ్చినాయి, చాలా బాగుంటుంది. టోటల్ కంప్లీట్ అయితే శారీ ఇలా వస్తుందండి అవుట్ లుకింగ్. ఇది చూడండి, ఇదైతే కనుక ఆరెంజ్ కలర్ అండి. ఇదైతే జార్జెట్ అండి. చూడండి, దీంట్లోనే ఇంకొక మోడల్ ఇది ఒకటి వచ్చేసరికి మీకైతే డిజైన్ అయితే ఇలా వస్తుంది.
ఇదిగోండి, టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుందండి ఈ శారీ వచ్చేసరికి. ఇదైతే పళ్ళు అంటే కడ్డీ పళ్ళు లాగా వస్తుంది. ఇదిగోండి, ఇట్లా వస్తుంది కడ్డీ పళ్ళు లాగా. టోటల్ కంప్లీట్ అయితే ఇలా ఉంటుందండి శారీ వచ్చేసరికి. ఇది చూడండి, ఇందాక మీకు చూపించాను కదా మొత్తం స్ట్రైప్స్ అన్ని, దాంట్లో ఇది ఒకటి బార్డర్ స్టైల్ అండి. ఇదిగోండి, ఇలా వస్తుంది బార్డర్ స్టైల్. ఇది వచ్చేసరికి కడ్డీ పళ్ళు. శారీ కంప్లీట్ శారీ కంప్లీట్ అయితే కనుక ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదైతే వెయిట్లెస్ జార్జెట్ అండి, సూపర్గా ఉంటుందండి డోలా జార్జెట్. చిన్న చిన్న పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుందండి, క్లాస్గా ఉంటుంది ఐటమ్. ఇది చూడండి, ఇదైతే ఎల్లో అండి, లెమన్ ఎల్లో. హల్దీకి అయితే సూపర్గా ఉంటుందండి కాంబినేషన్ అయితే కనుక. ఇదిగోండి పళ్ళు, సారీ బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ప్లెయిన్ శారీ అయితే ఇలా వస్తుందండి. టూ సైడ్స్ బార్డర్ అయితే కంప్లీట్గా వస్తాయండి ఈ శారీస్కి వచ్చేసరికి. ఇది కూడా కడ్డీ పళ్ళు చూడండి, కడ్డీ పళ్ళు వస్తుంది. విత్ బ్లౌజ్తో సిక్స్ మీటర్స్ వస్తుందండి శారీ అయితే. టోటల్ కంప్లీట్ అయితే శారీ ఇలా ఉంటుంది. చూడండి, పింక్, రాణి పింక్ ఇదైతే కనుక. ఇది చూడండి, ఇదైతే కనుక మెజంతా కలర్ అండి. ఇదిగోండి బార్డర్ అయితే ఇలా వస్తుంది, డోలా జార్జెట్ అండి ఇదైతే కనుక. శారీ సూపర్గా ఉంది, చాలా వెయిట్లెస్ అండి జార్జెట్ అయితే కనుక. ఇదిగోండి two sides border same as ఈక్వల్గా యాజ్ it ఈస్గా వచ్చేసిందండి, ఒకటే సైజు బార్డర్ రెండు. ఈ పళ్ళు, ఈ శారీకి వచ్చేసరికి పళ్ళు ఇలా వస్తుందండి, కడ్డీ పళ్ళు. ఇదైతే రన్నింగే ఉంటుందండి, ఏ శారీకైనా కానీ బ్లౌజ్ రన్నింగే వస్తుందండి. సిక్స్ మీటర్స్ వస్తుంది శారీ అయితే కనుక. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నెంబర్ twenty two, వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు అండి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది, ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, మంచి ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆల్ ఓవర్ ఇండియా అయితే కనుక మేము కొరియర్ చేస్తామండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. Thank you.